కావలిలో తొలిసారి వైసీపీ నేతలు వేట కొడవళ్లతో తెలుగుదేశం నేతలను అంతం చేసేందుకు ప్రయత్నించడం దారుణమని కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్బాబు, బోగోలు మండల టీడీపీ అధ్యక్షుడు మారిపాటి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. బోగోలు మండలం కోళ్లదిన్నె గ్రామంలో టీడీపీ ఫ్లెక్సీకి అడ్డుగా వైసీపీ నేతలు ఫ్లెక్సీ కట్టడం దారుణమని పేర్కొన్నారు. ఈ విషయాన్ని ప్రశ్నించిన తెలుగుదేశం నేతలపై వైసీపీ నేతలు దారుణంగా దాడి చేశారని ఆరోపించారు. అంతేకాక ఏరియా వైద్యశాలలో వేట కొడవళ్లతో ప్రత్యర్థులను భయపెట్టేందుకు ప్రయత్నించడం జరిగిందని పేర్కొన్నారు. కావలిలో వైసీపీ నేతలు కాకాని గోవర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు ఇష్టారాజ్యంగా మాట్లాడడం మంచి సాంప్రదాయం కాదని హితవు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో రాజకుమార్ చౌదరి, త్రివేది ప్రసాద్, జ్యోతి బాబురావు, దేవకుమార్తో పాటు కోళ్లదిన్నె గ్రామానికి చెందిన పెనుగొండయ్య తదితరులు పాల్గొన్నారు.
17వ తారీఖున కోళ్లదిన్నె గ్రామంలో జరిగినటువంటి కొట్లాట కేసులో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైనటువంటి ఒంటేరు కుటుంబీకులు వైద్య నిమిత్తం కావలి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. ఆ సందర్భంగా వారితో పాటు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి ఆ వ్యక్తులు తీసుకురావటం ట్రీట్మెంట్ విషయంగా. ఆ సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి పేరేంటి, గొడవలు చేసిన అట్ల శివరాజ్ అనే వ్యక్తి మారణాయుధాలతో కావలి నియోజకవర్గ చరిత్రలో వేట కొడవళ్ళు ఎక్కడా కనబడలా మనకి ఈ రోజు వరకు. కొత్త సంస్కృతి వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకొస్తుంది. వేట కొడవలతో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి దాడి చేయబోతున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వారి బంధువులు, వారి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వారు అడ్డుకోవడం జరిగింది. ఈ అడ్డుకునే నిమిత్తంలో జరిగినటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడి చేసినట్టుగా చిత్రీకరిస్తూ నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, కావలి మాజీ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వీరు హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చిన సందర్భంగా ఎవరికైతే గాయాలు జరిగినాయో మీ పార్టీ సానుభూతి పరులు, మీ పార్టీ నాయకులు అనుకునే వారిని పరామర్శించండి, తప్పులేదు. అలాగే తెలుగుదేశం పార్టీ ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో, దెబ్బలు తగిలి ఉన్నాయో వారిని తెలుగుదేశం పార్టీ వారు పరామర్శించవచ్చు, తప్పు కాదు. కానీ మీరు అక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్లో మీరు మాట్లాడినటువంటి భాష ఒకసారి అందరూ కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. 2019-24 మధ్యలో మీరు ఈనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి పోలీసు వారిని అడ్డు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద దాడి చేసి తిరిగి తెలుగుదేశం వారి పేరు మీదే కేసులు కట్టినటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు.
3 రోజుల క్రితం బోగోలు మండలం ఏనుగులబాయి పంచాయతీ కోళ్లదిన్నె గ్రామంలో జరిగినటువంటి ఒక చిన్న తగాదా. ఆ తగాదాలో ఆ ఊర్లో గతంలో ఎప్పటి నుంచో తెలుగుదేశం నాయకుల్ని వేధిస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఒక ఫ్లెక్సీ కట్టే విషయంలో మా వాళ్ళు అభ్యంతరం చెప్పటం, ఆ అభ్యంతరం కూడా ఏంటంటే వైసీపీ నాయకులు ఏదైతే ఫ్లెక్సీ కడుతున్నారో అది తెలుగుదేశం పార్టీ మా శాసనసభ్యుల యొక్క ఫ్లెక్సీకి అడ్డం కడుతుంటే దాన్ని వద్దని చెప్పి అబ్జెక్షన్ చేసినందుకు అక్కడ ఈ గొడవ పెట్టుకోవటం, అక్కడ ఇరువురు కూడా ఘర్షణ పడటం జరిగింది. ఆ తర్వాత ఇరువురు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, పోలీస్ స్టేషన్ నుంచి కావలి ఏరియా హాస్పిటల్కి రావటం కూడా జరిగింది. అక్కడ జరిగినటువంటి సంఘటన మీరందరూ కూడా చూసే ఉంటారు. కేవలం కొట్టేదే చూసి కొంత ఛానల్స్లోనో లేకపోతే కొన్నిట్లోనో పబ్లిష్ అయింది. వాస్తవంగా ఏంటంటే అక్కడ జరిగిన తర్వాత వాళ్ళు వీళ్ళకి ఇద్దరు వచ్చిన తర్వాత వైసీపీ నాయకుడు ఎవరైతే ఒక ఆయన ఉన్నాడో ఆయన మారణాయుధాలతో తీసుకొని అక్కడికి రావటం, ఆ మారణాయుధాలు ఎప్పుడైతే తీసుకొని వచ్చి వీళ్ళ మీద దౌర్జన్యం దిగబోయే సందర్భంలో వీళ్ళు కూడా ఎదురు తిరిగినందువల్ల ఆ సంఘటన జరిగింది. చిన్న సంఘటనకి ఏరియా హాస్పిటల్కి మారణాయుధాలు తీసుకుని రావాల్సిన అవసరం ఏముందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క సంఘటన వైసీపీ నాయకులు కూడా వాళ్ళ యొక్క రౌడీజానికి నిదర్శనం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను.
అండగా ఉంటాం. పోలీసులు కూడా మేము తెలియపరుస్తున్నాం, పాత కేసులన్నీ కూడా రీఓపెన్ చేయాలి.
వాళ్ళ మీద ఎప్పుడైతే కేసు ఎందుకు కట్టలేదో దాని మీద కూడా దాన్ని ఎంక్వైరీ చేయించి ఆ కేసు కట్టాలి. ఆ కేసు కట్టించేదాకా తెలుగుదేశం పార్టీ వైపున మేము పనిచేస్తాం. అలాగే వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటాం. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని, అలాగే ఈ రోజు జరిగినటువంటి దాంట్లో కూడా ఎవరైతే మారణాయుధాలు తీసుకొని వాళ్ళ మీదకి వచ్చారో వాళ్ళ మీద ఇంకా కేసులు 307 లాంటి కేసులు కట్టాలని, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎల్లవేళలా అండగా ఉంటుందని, పాత జరిగినటువంటి ముందు 22లో జరిగినటువంటి కేసుని రీఓపెన్ చేసి ఆ కేసుకు సంబంధించి 307 ఎవరెవరైతే వ్యక్తులు వాళ్ళ మీద దాడి చేశారో వాళ్ళని కూడా మొత్తాన్ని మీద కేసులు నమోదు చేసేదానికి మరలా కూడా చేయాలని చెప్పి మరి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
నూతన సంవత్సరం ఇప్పుడు ఫ్లెక్సీ ఒకటి కట్టుకుంటే మా నాయకుడిది దాని ఎదురు పక్కన వచ్చి వీళ్ళు మేము కట్టుకోవాలని చెప్పారు. అంటే మేము ఒప్పుకోలే. దానికి ఒప్పుకోకపోయేసరికి దాని కాడ ఘర్షణ పడి వాళ్ళు మేము తోపులాటల్లో మా వాళ్ళకి వాళ్ళకి దెబ్బలు తగిలినాయి. అప్పుడు కావలి గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అప్పుడు వైసీపీ నాయకులు కత్తులు కొడవళ్ళు తీసుకొని వచ్చి మా అన్నని చంపేస్తాను, పొడి చేస్తామని దౌర్జన్యానికి వచ్చారు. అప్పుడు మేము అడ్డుకున్నాం, ఎక్కడికరా మీరు వచ్చేది, అక్కడ జరిగింది చాలా, ఇక్కడేంది మీరు చేసేదని అడ్డుకున్నందుకు కొడవలతో నరకబోయారు. అప్పుడు నాకు ఏడ కొడవలకి చల్లంగా గీసుకుంది. దానికి గీసుకుంది. ఆ తోపులాటల్లో వాళ్ళు మేము బాగా ఘర్షణ పడ్డాము. ఇటు ప్రభాకర్ రెడ్డి గెలిచాడు. అప్పుడు టాంచి రోజు తగువులు, రోజు కేసులు. మా ఇంట్లో 10-12 మంది ఉంటే మా అమ్మ, మా వదిన, మా అన్నోళ్ళు, మా అన్న కొడుకులు చదువుకునే పిల్లకాయలు 18 సంవత్సరం, 17 సంవత్సరం వెళ్ళి 18 వచ్చింది. సార్ 17 సంవత్సరాలే కదా అంటే 18 వచ్చింది కదా అని లెక్కేసి కేసు పెట్టారు, కేసు కట్టారు. మేము 12 మంది ఉంటే 12 మంది కేసు పుడికాట కోర్టు చుట్టూ తిరగతానే ఉన్నాం మొత్తం.
కావలికి సేవ చేసేదానికి వచ్చాం, సేవ చేస్తున్నాం, అంతేగాని ఈ పగలు ప్రతీకాలు వద్దనే భావంతో అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు కానీ మమ్మల్ని నిలుపుదల చేస్తూ ఉన్నారు. ఇదే అరాచకం ఇదే కొనసాగితే తొందరలోనే తగిన గుణపాఠం చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకో సందర్భంలో కానీ కోలదిన్నెలో కానీ మరి కావలి నియోజకవర్గంలో కానీ ఇటువంటి పరిస్థితులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద చేయబడినా కూడా మాజీ ఎమ్మెల్యేకి మరి కాకాని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కృష్ణారెడ్డి దెబ్బ ఎట్టడంతో చూపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.